Hello friends, welcome back. So ఈరోజు మనం ఈ వీడియోలో కుజ దోషం గురించి తెలుసుకుందాం. సో మనం కుజ దోషం అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే వివాహం. సో చాలామంది అనుకునేది ఏంటంటే కుజ దోషం ఉన్న వాళ్ళు కుజ దోషం ఉన్న వాళ్ళు మాత్రమే పెళ్లి చేసుకోవాలి, లేదంటే మనకి మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్న ఆలోచన, లేదంటే మ్యారేజ్ డిలే కూడా అవుతుంది అన్న ఆలోచన చాలామందిలో ఉంటూ ఉంటుంది. బట్ బేసికల్గా మనం కుజ దోషం అన్నప్పుడు మనం తెలుసుకోవాల్సింది కుజ దోషం అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, దాన్ని రావడం వల్ల యాక్చువల్గా ప్రాబ్లం కుజ దోషం వల్ల ఉంటుందా, అంటే కుజుడు వల్ల ఉంటుందా, లేదంటే మన ఆలోచన విధానం వల్ల ఉంటుందా అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. సో చాలామందిలో చాలా అభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది కుజ దోషం అన్నది ఇంతకుముందు astrology లోనే లేదు అని, అది ఈ మధ్య వాడుకలోకి వచ్చింది అని, అలానే కుజుడు ఉన్నంత మాత్రాన దాన్ని దోషం కింద పరిగణనలోకి తీసుకోకూడదు అని చాలామందిలో అభిప్రాయాలు ఉన్నాయి. అలానే మనకి కుజుడు అనేవాడు కొంచెం ఏజ్ వరకే మనకు ఆ ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం సర్టెన్ ఏజ్ వరకే మనకి దోషం పరిగణనలోకి తీసుకోవాలి, ఆ తర్వాత మనం తీసుకోకూడదు అన్న అభిప్రాయాలు కూడా చాలామందిలో ఉన్నాయి. సో కుజుడు ఉన్నంత మాత్రాన మనం దాన్ని దోషంలాగా పరిగణనలోకి తీసుకోకూడదు. కాకపోతే ఏంటంటే కుజుడు ఉండడం వల్ల మనకి సర్టెన్ థింగ్స్ మనకి లైఫ్లో ఖచ్చితంగా వస్తాయి, అంటే హై ఎనర్జీ థింగ్స్ మనకి ఖచ్చితంగా వస్తాయి. సో వాటిని సరిగ్గా అర్థం చేసుకుంటే, వాటిని మనం నీట్గా ఆలోచిస్తే మనకి దాన్ని దోషం కిందకి కాకుండా మనం దాన్ని చాలా సాధారణంగా తీసుకోవచ్చు అనమాట. సో అలానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆల్రెడీ మీకు పెళ్ళి అయిపోయింది, మీ భర్తకో లేకపోతే మీ భార్యకో కుజ దోషం ఉంది. సో మీ ఇంట్లో గొడవలు వస్తూ ఉన్నాయి. సో మీ ఇంట్లో గొడవలు వచ్చినంత మాత్రాన అది కుజ దోషం ఉన్నందుకే గొడవలు వస్తున్నాయి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే వాళ్ళకి కుజుడు ఉండడం వల్ల మీకు గొడవలు రావట్లేదు. సో మీకు గొడవలు రావడానికి కారణం ఏంటంటే మీరు వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకున్నందుకు మీకు గొడవలు వస్తూ ఉన్నాయి. సో ప్రతి గొడవని లేదంటే ప్రతి ఇబ్బందిని అవతల వాళ్ళ కుజ దోషం ఉన్నందుకు ఇలా వచ్చాయి అని, ఎందుకంటే నా దగ్గర చాలామంది వచ్చారనమాట. నేను లవ్ చేస్తున్నాను, ఆ అమ్మాయి కుజ దోషం ఉంది చేసుకోవచ్చా, లేదంటే మా హస్బెండ్ కుజ దోషం ఉంది, సో మాకు చాలా గొడవలు వస్తున్నాయి, సో ఏం చేయాలి, సో ఇలాంటి క్వశ్చన్స్ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. సో దానికి రీజన్ ఏంటంటే మనకి చాలామందికి నెట్లో మనం చూస్తే కుజుడు ఒక స్థానంలో ఉంటే మనకి మ్యారేజ్ లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అన్న స్టేట్మెంటు బాగా వాడుకలోకి వచ్చేసింది. అది చాలా తప్పు, చాలా రాంగ్. సో ఇప్పుడు మనం దీన్ని అర్థం చేసుకోవడానికి, అంటే కుజ దోషం గురించి మనం అర్థం చేసుకోవడానికి బాగా ఆలోచిస్తే, సో కుజుడు అనేవాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ, అది అందరికీ తెలిసిందే. సో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా కుజుడు ఇద్దరు భూమిపుత్రులే అని కూడా చెప్పుకోవచ్చు. సో మనం ఇప్పుడు కుజుడిని మనం ధరణి గర్భ సంభూతం అంటాం. సో ఇప్పుడు భూమిపుత్రుడు అయినటువంటి కుజుడు చాలా ఎనర్జెటిక్గా ఉంటాడు అనమాట. సో ఎంత ఎనర్జెటిక్గా ఉంటాడంటే ఆయన ఇప్పుడు మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కుమార సంభవం అన్న స్టోరీని మనం మీరు ఒకవేళ విని ఉంటే మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఎనర్జీ అర్థమైతే మీకు కుజుడు, ఆయన అంశం ఉన్న కుజుడు ఎంత ఎనర్జెటిక్గా మనకు అర్థమవుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కుమార సంభవంలో మనకి ఏం చెప్తారు? సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జననమే రాక్షస సంహారం కోసం జరుగుతుంది. అంటే ఆయన ఆవిర్భవించిందే రాక్షస సంహారం కోసం, తారకాసురుని వధించడానికి ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతారం ఎత్తాడు. సో ఇప్పుడు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతారం ఎత్తిన తర్వాత కూడా ఆయన దేవతలకు సేనాధిపతిగా తీసుకుంటాడు. అంటే ఆయన ఒక సోల్జర్, దేవతలకి సేనాధిపతి. ఆయన ఉన్నదే రాక్షసులతో యుద్ధం చేయడానికి, ఆయన ఉన్నదే యుద్ధం చేయడానికి. సో కాబట్టి మనకి ఈయన యొక్క అంశ అయిన కుజుడు కూడా అలాంటి ప్లానెటే అని చాలామంది నిర్ధారణలోకి వస్తూ ఉంటారు. సో ఇంకోటి మనం చెప్పాలంటే ఇప్పుడు కుమార సంభవంలోనే మనకు ఆయన ఎనర్జీ అర్థం చేసుకోవాలంటే, సో ఇప్పుడు మనకి ఆయన ఆవిర్భవించేప్పుడు ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? రుద్రుడి యొక్క తేజస్సులోంచి వస్తాడు అనమాట. శివుడి యొక్క తేజస్సులోంచి వస్తూ వస్తాడు. సో శివుడి యొక్క తేజస్సు అంటే రుద్ర తేజస్సు చాలా బలంగా, చాలా శక్తివంతంగా ఉంటుంది. సో ఆ తేజస్సుని దేవతలు ఏం చేస్తారంటే తీసుకెళ్లి భూమాతకి ఇస్తారు. సో భూమాతని తల్లిగా అనుకోవచ్చు, శివుని మనం తండ్రిగా అనుకోవచ్చు. సో భూమాతకి ఆ తేజస్సుని స్వీకరించినప్పుడు ఆమె ఆ శక్తిని తట్టుకోలేదు, తట్టుకోలేక విలవిల్లాడిపోతుంది. సో అలా విలవిల్లాడిపోయిన భూమాత ఏం చేస్తుందంటే ఆ తేజస్సుని అగ్నిదేవుడికి ఇచ్చేస్తుంది. సో అగ్నిదేవుడు కూడా, అంటే అగ్నిదేవుడు అంటేనే చాలా తేజస్సుతో చాలా శక్తివంతంతో ఉంటాడు. అలాంటి అగ్నిదేవుడు కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తేజస్సుని అంటే రుద్ర తేజస్సుని తట్టుకోలేడు, భరించలేడు. సో భరించలేక ఆయన కూడా విలవిల్లాడిపోతాడు. అలా విలవిల్లాడిపోయి ఆయన కూడా గంగాదేవికి ఇచ్చేస్తాడు. సో గంగాదేవి కూడా ఆ రుద్ర తేజస్సుని భరించలేదు. భరించలేక హిమాలయాల్లో మళ్ళీ భూమిపైన అంటే హిమాలయాల్లో ఆమె సరవణ అన్న నది దగ్గర ఆ ఒడ్డు దగ్గర వదిలేస్తుంది. అలా వదిలేసినప్పుడు అప్పుడు మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భవిస్తాడు. సో ఈ కథని మనం చూస్తే అంటే మనం కుమార సంభవాన్ని మనం వింటే మనకి అర్థమవుతుంది అనమాట. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎంత తేజస్సుతో, ఎంత శక్తితో, ఎంత బలంగా ఉంటాడో మనకు అర్థమవుతుంది. సో అంటే దాని మీనింగ్ ఏంటంటే మన దేవతలే అంటే అగ్నిదేవుడు, గంగామాత, భూమాత. సో ఎంతో ఓపిక సహనం ఉన్న భూమాతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క రుద్ర తేజస్సుని తట్టుకోలేదు. అలానే ఎంతో శక్తివంతుడైన అగ్నిదేవుడు కూడా ఆ తేజస్సును తట్టుకోలేడు. అలానే గంగాదేవి కూడా ఆ తేజస్సును తట్టుకోలేదు. సో అంతటి తేజస్సుతో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అంశయే ఈ కుజుడు. సో ఈ కుజుడు కూడా అంతే తేజస్సుతో, అంతే బలంతో, అంతే శక్తితో ఉంటాడు అనమాట. సో అలాంటి తేజస్సుతో ఉన్న ఈ కుజుడు బేసిక్గా మనకి దేని సూచిస్తాడు అంటే మనకి ఒక యుద్ధాన్ని సూచిస్తాడు, ఒక సోల్జర్ యొక్క శక్తిని సూచిస్తాడు అనమాట. సో ఇంత శక్తి మనకి మ్యారేజ్లో అవసరం లేదు కాబట్టి, సో మనకి మ్యారేజ్లో కావాల్సింది ఏంటి? ఈ శక్తి కాదు మనకు కావాల్సింది. మ్యారేజ్లో కావాల్సింది కాస్త అనుకోవత లేదా ప్రేమ, లేదంటే మనకి ఈ వీనస్ కైండ్ ఆఫ్ థింగ్స్ అనమాట. వీనస్ కానీ సాటర్న్ కానీ రెస్పాన్సిబిలిటీస్ కానీ, అంటే సాటర్న్ ఉంటే చాలా మంచిది సెవెంత్ హౌస్లో, ఎందుకంటే రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి కాబట్టి. లేదా వీనస్ ఉంటే చాలా మంచిది, ఎందుకంటే వీనస్ అంటేనే ప్రేమకు సంబంధించిన వాడు, లేదా జూపిటర్ అన్నవాడు విజ్డమ్. సో ఇలాంటివి ఉంటాయి కాబట్టి మనకి సెవెంత్ హౌస్లో వీళ్ళు ఉంటే మంచిది. కుజుడు అంటే శక్తివంతమైన ప్లానెట్ ఉంటే మంచిది కాదు అన్న అభిప్రాయం చాలామందిలో ఉంది. సో దానివల్ల మనకి కుజ దోషం అన్నది వాడుకలోకి బాగా తెచ్చేశారు.
కానీ మనం నిజంగా చూస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలకు సేనాధిపతి అయినప్పటికీ, అలానే ఆయన రాక్షస సంహారం కోసమే పుట్టినప్పటికీ ఆయన మాత్రం పెళ్లి చేసుకోలేదు, చేసుకున్నాడు. సో అలానే ఆయన వివాహాన్ని చూస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆయన వల్లీదేవిని పెళ్లి చేసుకున్నప్పుడు వల్లీదేవి సర్పరాజు యొక్క కుమార్తె. సో ఆమె సర్పదేవత. సో సర్పదేవత కాబట్టి ఆమెని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలో కలుపుకోకుండా ఈయనే సర్పరూపం ఎత్తి ఆమెతో కలిసిపోతాడు. అంటే వల్లీదేవిని పెళ్లి చేసుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన జాతినే మార్చేసుకుంటాడు అనమాట. సో ఇక్కడ మనకేం అర్థమవుతుందంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహం కోసం ఆయన జాతినే మార్చుకుంటాడు. అంటే ఆయన ఇచ్చే ఇంపార్టెన్స్ అలా ఉంటుందన్నమాట. అంటే ఆయన వివాహానికి, వివాహ బంధానికి, భార్యకి ఆయన అంత ఇంపార్టెన్స్ ఇస్తాడు. సో ఆయన యొక్క శక్తిని ఆయన యొక్క సర్పరూపంలో ఆయన మారిపోయి మరీ పెళ్లి చేసుకున్నాడు అంటే ఆయన వివాహం యొక్క ఇంపార్టెన్స్ మనకు అర్థమైపోతుంది. సో అంత ఇంపార్టెన్స్ ఇచ్చిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశయున్న కుజుడు మనకి వివాహానికి పనికిరాడు అని తేల్చి చెప్పడం చాలా మూర్ఖత్వం. ఎంతటి మూర్ఖత్వం అంటే అది కుజుడు ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండులో ఉంటే మనకి కుజదోషం అని చెప్పడం అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు అనమాట. సో అలానే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పెళ్ళైన వాళ్ళు కూడా ఇప్పుడు నా భార్యకి కుజుడు ఉన్నాడు కాబట్టి కుజదోషం, సో దీనివల్ల మా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా గొడవలు వస్తున్నాయి, వీటి అంతటికి కారణం నా వైఫే, లేదు మాకేదో ఇంట్లో సరిగ్గా కలిసి రావట్లేదు, దానికి కూడా నేను కుజదోషం ఉన్న అమ్మాయినో లేకపోతే అబ్బాయినో పెళ్లి చేసుకున్నాను. లేదంటే కొంతమంది విడో అయిపోయి ఉంటారు అనమాట, భర్త చనిపోవడం భార్య చనిపోవడం జరుగుతుంది. సో వాళ్ళకి ఏదో చూస్తే పొరపాటున కుజ కుజుడు ఉండిండొచ్చు అక్కడ. సో కుజుడు ఉన్నందుకు కుజదోషం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకే మాకు ఇలా జరిగింది కాబట్టి కుజదోషం ఉంటే ఖచ్చితంగా మనం పెళ్లి చేసుకోకూడదు అన్న నిర్ధారణకు వచ్చి ఒక అమ్మాయినో లేకపోతే ఒక అబ్బాయినో వాళ్ళ జాతకాన్ని శంకించడం అన్నది పెద్ద మూర్ఖత్వం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం కుజుడు ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. సో అది జరగడానికి కారణం కుజుడు ఉండడం మాత్రమే కాదు, దానికి ఎన్నో ప్లానెట్స్ ఉంటాయి. ఉంటే కుజుడు మాత్రమే మనకి దానివల్ల అలా చేశాడు అని మనం చెప్పకూడదు. కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, చుట్టూ ఉన్న గ్రహాలు ఎలా ఉన్నాయి, అలానే మనం చేసుకున్న వాళ్ళకి నిజంగంటే మ్యారేజ్ హౌస్ బాగుందా, స్ట్రాంగ్గా ఉందా, ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత మాత్రమే మనం నిర్ధారణకు రావాలి. అలా కాకుండా మనం కుజుడు యొక్క ప్రభావం వల్ల మ్యారేజ్కి పనికిరాడు, కుజుడే మ్యారేజ్కి పనికిరాడు అన్నట్టుగా మనం చెప్పడం తప్పు. ఎందుకంటే ఎంత వార్ ప్లానెట్ అయినప్పటికీ ఆయన మ్యారేజ్ చేసుకోవాలి. ఎందుకంటే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూసుకుంటే ఆయన దేవతలకు సేనాధిపతే, కానీ ఆయన ఆయన కూడా వివాహానికి సంబంధించిన దేవుడే. ఎందుకంటే మనకు వివాహాలు కావాలన్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తాం, పిల్లలు పుట్టాలన్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తాం. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీదేవిని పెళ్లి చేసుకున్నాడు, దేవసేనను పెళ్లి చేసుకున్నాడు. దేవసేన అన్నప్పుడు ఆయన యొక్క డిజైర్స్, ఆయన యొక్క ఇచ్ఛా బలం, అంటే ఈ డిజైర్స్ కానీ లేకపోతే యుద్ధం కానీ ఇవన్నీ ఈ దేవసేనకి సంబంధించింది ఏంటంటే యుద్ధానికి సంబంధించిన ఒక యాంగిల్. అలానే ఆయన వల్లి కూడా, సో దేవసేన అన్నప్పుడు పవర్, వల్లి అన్నప్పుడు ఇచ్చ. సారీ, నేను ఇందాక తప్పు చెప్పాను. సో దేవసేన అన్నప్పుడు ఆయన యొక్క పవర్, ఆయన యొక్క శక్తి. సో దేవసేన అన్నప్పుడు ఆయన పవర్, వల్లి అన్నప్పుడు ఆయన ఇచ్చ, ఆయన యొక్క డిజైర్. సో ఆ ఇచ్చ మనం ఒక యాంగిల్ని తీసుకొని ఇంకో యాంగిల్ని మర్చిపోతున్నాం కాబట్టి మనం కుజుడి యొక్క ప్లేస్మెంట్ని మనం దోషం కిందకి పరిగణనలోకి తీసుకుంటున్నాం. కాకపోతే కుజుడు అన్నదానికి రెండు యాంగిల్స్ ఉంటాయి, ఒకటి పవర్ అయితే ఒకటి డిజైర్. సో ఇప్పుడు మనకి ఈ కుజుడు ఉండడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ వస్తే ఎలాంటివి వస్తాయి అని చూస్తే మనం మనకి తెలుసు, ఎప్పటిదాకా మనకు తెలిసింది, మనం చెప్పుకున్నది కుజుడికి రెండు యాంగిల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి పవరు, శక్తి, ఇవన్నీ డామినేషను, ఇవన్నీ ఉంటాయి. ఇంకోటి వచ్చి డిజైర్, అంటే ఇచ్ఛాశక్తి, మనకు కావాలి అనుకున్న దానికి ఈ మ్యారేజ్ కానీ ఇవన్నీ. సో అవి కూడా ఇంకో యాంగిల్ కూడా ఉంటుంది. సో మనం ఇప్పుడు మనకి ఒకటో స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఈ ఒకటో స్థానం లగ్నంలో ఉన్నప్పుడు ఈ ఒకటో స్థానం నుంచి ఏడో స్థానానికి కూడా చూస్తూ ఉంటాడు. అంటే మన మ్యారేజ్ హౌస్ని కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాడు. సో ఇంతటి శక్తివంతమైన ప్లానెట్ అంటే ఇందాక చెప్పాను నేను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావంలో ఆయన యొక్క తేజస్సుని ఎవరూ భరించలేకపోయారని. అంటే అంత శక్తి ఉన్న ప్లానెట్ మనకి సెవెంత్ హౌస్ని, సప్తమ స్థానాన్ని అంటే మ్యారేజ్ హౌస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనకి మ్యారేజ్లో కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశం ఉంది. అంటే ఒకటి, వాళ్ళు అగ్రెసివ్గా అన్నా ఉంటారు, లేదా డామినేటివ్గా అన్నా ఉంటారు, లేదా కాస్త పౌరుషంగా అన్నా ఉంటారు. సో లేదంటే ప్రతిదానికి ముందుకు పోయే తత్వం, దూకుడుతనంతోనే ఉండొచ్చు, తప్పులేదు దాంట్లో. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ అలా ఉంటాయన్నమాట. వాళ్ళు ఏంటంటే తప్పుని ఈజీగా ఖండించేస్తారు. ఎవరైనా తప్పు చేస్తూ ఉంటే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళని ఎవరైనా డామినేట్ చేస్తే అసలు ఒప్పుకోరు. వాళ్ళు చాలా గర్వంగా చాలా పౌరుషంగా ఉంటారు. సో అలా ఉన్నప్పుడు మీరు అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు ఏమవుతుంది, మీరు కూడా పౌరుషంగా ఉన్న వ్యక్తి అయితే, మీరు కూడా డామినేటివ్తో ఉన్న వ్యక్తి అయితే మీకు పర్లేదు. ఎందుకంటే మీ భర్త చాలా డామినేటివ్గా ఉంటే మీరు కూడా డామినేటివ్గా ఉన్నారనుకోండి, కలిసిపోతారు. లేదు మీ భార్య చాలా డామినేటివ్గా ఉంది, మీరు కాస్త వీక్ మైండ్ అనుకోండి, మీ భార్య యొక్క డామినేషన్ని మీరు తట్టుకోలేరు. సో దాంతో గొడవలు వచ్చేస్తాయి. వాళ్ళు ఎప్పుడైతే డామినేట్ చేయాలని చూస్తారో లేదా వాళ్ళు ఎప్పుడైతే అగ్రెసివ్గా ఉంటారో ఆటోమేటిక్గా లైఫ్లో గొడవలు వచ్చేస్తూ వచ్చేస్తూ ఉంటాయి. మ్యారేజ్ లైఫ్లో గొడవలు వచ్చి దానికి మనం మార్ట్స్ని నిందిస్తూ ఉంటాం. కాకపోతే ఏంటంటే మార్ట్స్ ఉన్నందువల్ల వాళ్ళు ఖచ్చితంగా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇప్పుడు బయటికి వెళ్ళాలనుకోండి, బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు మార్ట్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఎప్పటికైనా రెడీగా ఉంటారు. వాళ్ళు పెద్దగా బద్ధకంగా ఉండరనమాట. వాళ్ళకి ఎప్పుడు ఎనర్జీ లెవెల్స్ హైగా ఉంటాయి, చాలా ఎంతూజియాస్టిక్గా ఉంటారు. అదే మార్ట్స్ వీక్ ఉన్న వాళ్ళని చేసుకున్నారనుకోండి, వాళ్ళు వీళ్ళకి ఆటోమేటిక్గా ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉంటాయి, ఎంతూజియాస్టిక్గా ఉండవు. సో మనం చేయాల్సింది ఏంటి, పెళ్లి చేసుకోవడం మానేయడం కాదు. పెళ్లి చేసుకున్న భర్తకి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, భార్యకి తక్కువ ఉన్నాయి. భర్త భార్యను అర్థం చేసుకోవాలి, ఓకే వీళ్ళు కాస్త ఎనర్జీ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి, వీళ్ళు అంత డామినేషన్ అనేది తీసుకోలేరు కాబట్టి మనమే డామినేషన్ తగ్గించాలి అని వీళ్ళు అనుకోవాలి. అలానే అవతలి వాళ్ళు కాస్త చిన్న డామినేషన్ చూపించినా నా భర్తే కదా, నా భార్య కదా అని చెప్పి లైట్ తీసుకోవడం వీళ్ళు నేర్చుకోవాలి. సో అలా నేర్చుకున్నప్పుడు బేసిక్గా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు ఇంకా.
లేదు మనకి మనం చాలా వీక్, అవతల వాళ్ళు డామినేట్ చేస్తున్నారంటే మనం తట్టుకోలేము, మన గురించి మనకి కాన్ఫిడెన్స్ లేదన్నప్పుడు అలాంటప్పుడు చూసుకొని చేసుకోవడం బెటర్. నిజంగా కుజుడు ఒక స్థానంలో ఉన్నప్పుడు, కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా డామినేటివ్గా ఉంటారు కాబట్టి దాన్ని కొంచెం అవాయిడ్ చేయడం అనేది తప్పేం లేదు. కాకపోతే ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన తర్వాత మీకు ఏదైనా చూస్తే మనం మారాలి, కానీ నిందించడం అనేది పూర్తిగా మానేయాలి. సో ఇప్పుడు ఇంకో ప్లేస్మెంట్ తీసుకుందాం. ఇప్పుడు రెండో స్థానంలో ఉన్నాడు అనుకుందాం. రెండో స్థానం అంటే ఏంటి? రెండో స్థానం అంటే మన ఫ్యామిలీ, మన కుటుంబం, అలానే మనం ఎర్న్ చేసే కెపాసిటీ, మనం మాట్లాడే మాటలు, మన వాక్కు. సో ఇక్కడ మనకి ఈ ఎనర్జీ ప్లానెట్ ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడే ప్రతి మాట ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి కత్తి లాంటి మాట వస్తుంది అనమాట. సో కత్తి అన్నప్పుడు ఆ కత్తిని ఎందుకైనా వాడుకోవచ్చు, మనం కూరగాయలు జరగవచ్చు, లేదా పీకలు కోయచ్చు. సో మళ్ళీ పీకలు కోయడంలో కూడా చెడ్డవాడి పీక కోయచ్చు, లేదా మంచివాడి పీక కోయచ్చు. సో it depends అనమాట మనం ఎలా వాడుకుంటున్నాం ఆ ఎనర్జీని అని. మనకి రెండవ హౌస్లో మార్స్లో ఉన్నాడు అని తెలిస్తే మనం చెడు మాటలు తగ్గించుకొని మంచి మాటలు, ఎనర్జెటిక్ మాటలు మాట్లాడాలి. సో ఇలా ఉన్నప్పుడు ఒక కుజదోషం ఉన్న వ్యక్తి ఇంకో కుజదోషం లేని వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు వీళ్ళ మాటలు చాలా పౌరుషంగా, చాలా అగ్రెసివ్గా ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, అవతల వాళ్ళు హట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. హట్ కూడా ఎప్పుడు అవుతారు, వాళ్ళకి ఈ విషయం తెలియనప్పుడు, అలానే వాళ్ళు చాలా కాస్త వీక్గా ఉన్నప్పుడు, వాళ్ళ వీక్ మైండ్తో ఉన్నప్పుడు. వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, వీళ్ళు ఒకవేళ ఏదైనా మాట్లాడినా దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోరు, ఎందుకంటే వాళ్ళు బేసిక్గా తెలుసుకుంటారు కాబట్టి. అలానే ఇప్పుడు నాలుగో స్థానంలో ఉంటే, నాలుగో స్థానం అనేది మనకి ఇల్లు, మనం ఉండే ప్లేసు, లేదంటే మన కంఫర్ట్స్, మన మాతృస్థానం. సో ఇక్కడ ఉన్నప్పుడు ఈ నాలుగవ స్థానం నుంచి మనకి కుజుడు నాలుగో ఆస్పెక్ట్తో ఎనిమిదో స్థానం సారీ ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు, సప్తమ స్థానాన్ని. సో నాలుగులో ఉన్నప్పటికీ మన మ్యారేజ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాడు. సో అలా ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ సెవెంత్ హౌస్లో కూడా మళ్ళీ ఈ డామినేషన్ ఇందాక చెప్పినవన్నీ వర్తిస్తాయి. అలా వర్తించడం వల్ల మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ అనమాట. లేదు సెవెంత్లో ఉన్నాడంటే డైరెక్ట్గా మనకి సెవెంత్ హౌస్లో ఏం జరుగుతుందో మీకు ఆల్రెడీ చెప్పాను. సో ఆ తర్వాత ఎనిమిదిలో ఉన్నాడు అనుకోండి, ఎనిమిది అన్నప్పుడు మనకి అది అప్స్ అండ్ డౌన్స్కి, అలానే మనకి ఆయుష్ స్థానానికి, అలానే మన డిజైర్స్కి, మన ఇంటర్నల్ డిజైర్స్కి, లోన ఉన్న ఇంటర్నల్ డిజైర్స్కి వాటికన్నిటికీ సూచిస్తుంది. కాబట్టి అక్కడ ఎనర్జీ ఎక్కువగా ఉంటే మళ్ళీ మనకి కొన్ని విషయాల్లో ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలా లేని వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ఈ ఎనర్జీ లెవెల్స్ మనకు మ్యాచ్ అవ్వవు కాబట్టి మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయని చాలామంది అంటూ ఉంటారు. సో ఇక ఫైనల్గా పన్నెండో స్థానంలో చూసుకున్నప్పుడు పన్నెండు నుంచి మనకి ఏడో స్థానాన్ని ఎనిమిదవ దృష్టితో చూస్తాడు కాబట్టి మళ్ళీ మ్యారేజ్లో ఉంటుంది కాబట్టి సో బేసికల్గా మళ్ళీ మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండులో ఉన్నప్పుడు ఏదైనా మన ఫ్యామిలీలో ఫ్యామిలీలో అయినా సరే ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉండి కుటుంబంలో డామినేట్ చేయొచ్చు, లేదా మన మాటల్లో డామినేట్ చేయొచ్చు, లేదంటే ఏడవ స్థానంలో చూపించి మన మ్యారేజ్ లైఫ్లో డామినేషన్స్ తీసుకుని రావచ్చు, లేదా ఈ ఎనర్జీ లెవెల్స్ తీసుకొని రావచ్చు, లేదంటే మనకి ఎనిమిదిలో అంటే మన ఇంటర్నల్ డిజైర్స్లో కూడా తీసుకొని రావచ్చు.
సో ఇలా తీసుకుని రావడం వల్ల, లేదా మన లైఫ్లో తీసుకుని రావచ్చు, ఇలా తీసుకుని రావడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇద్దరి మధ్యలో, భార్యాభర్తల మధ్యలో ఒకరి ఎనర్జీ లెవెల్ చాలా ఎక్కువగా ఉండి, ఒకరు డామినేట్ చేస్తూ, ఒకరు అగ్రెసివ్గా ఉండి, ఒకరు అన్ని పనులు ముందు వెళ్తూ ఉంటే ఇంకొకరు ఆ స్పీడ్ని అందుకోలేరు. కాబట్టి దీన్ని చాలామంది కుజ దోషం అని చెప్పి పేరు పెట్టేశారు. సో ఇక్కడ కుజుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా అగ్రెసివ్గా ఉంటారు, వీళ్ళు చాలా వీళ్ళు వీళ్ళు కత్తిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు అన్నింటినీ ఖండించుకుంటూ పోతూ ఉంటారు. వీళ్ళతో గొడవలు అనవసరంగా, వీళ్ళని పెళ్లి చేసుకోవడమే వద్దు, కుజదోషం ఉన్నోడిని కుజదోషం ఉన్న వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చేస్తారు అన్నట్ల అన్న రీతిలో చాలామంది చెప్తూ ఉంటారు. కానీ అది నిజం కాదు. కుజుడు అనేవాడు ఈ స్థానాల్లో ఉన్నప్పటికీ ఎప్పుడైతే కుజుడు బాగా వీక్ పడతాడో అప్పుడు మాత్రమే ఈ డామినేషన్స్ అన్నీ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కుజుడు స్కార్పియోలో ఉన్నాడు, అంటే వృశ్చికంలో ఉన్నాడు, ప్రాబ్లం లేదు. మేషరాశిలో ఉన్నాడు, ప్రాబ్లమే లేదు. మకరంలో ఉన్నాడు, అంటే ఉచ్చస్థితిలో ఉన్నాడు, అసలే ప్రాబ్లం లేదు. సింహంలో ఉన్నాడు, అసలే ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇలాంటి స్థానాల్లో కుజుడి యొక్క బలం బాగా ఉంటుంది. కుజుడి యొక్క బలం బాగా ఉంది అంటే అదేదో గొడవ ఎక్కువ పడతాడని కాదు, గొడవలు పడడు అని. అంటే ఆ ఎనర్జీని ఎలా వాడాలో తెలుసు. సింహరాశిలో ఉన్నప్పుడు ఆయనకి తెలుసు, ధైర్యం తెలుసు అనమాట. కుజుడి యొక్క కుజుడికి సింహరాశిలో ఉన్నప్పుడు చాలా అది మిత్రస్థానం. సో ఆయన ఎంతగా ఆ మిత్రస్థానంలో ఉన్నప్పుడు ఆ ఎనర్జీ మాటి మాటికి రావాల్సిన అవసరం లేదు. అలానే మనకి మకరంలో ఉన్నప్పుడు అది ఆ ఎనర్జీ లెవెల్స్ ఎలా వాడాలో తెలుసు. అది శని యొక్క స్థానం. సో శని అంటేనే పని, కర్మస్థానం. సో కర్మస్థానంలో మనకి ఎనర్జీ ఉన్నప్పుడు ఆ ఎనర్జీ ఎలా వాడాలో తెలుసు. సో అలా కాకుండా మనకి నీచంలో పడ్డమో లేకపోతే ఇంకో చోట పడ్డమో అలా పడ్డప్పుడు మనకి ఇబ్బంది వచ్చేదానికి చిన్న అవకాశం ఉంటుందన్నమాట. అంటే డామినేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. బట్ అక్కడే మనకి ఏ జూపిటర్ ఉండో లేకపోతే ఏ వీనస్ ఉండో లేకపోతే ఇంకోటి ఉండో అలా ఉన్నప్పుడు కొన్ని ప్లేస్మెంట్స్లో కొన్ని నక్షత్రాల్లో ఏ ఇబ్బంది ఉండదు. ఒకవేళ కుజుడు బాగాలేకపోయినా అదొక కుజుడి యొక్క స్థితి వల్లే కాదు, మనకున్న స్థితి వల్ల కూడా మనకి గొడవలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇద్దరి మధ్యలో గొడవలు వచ్చాయి అంటే అది కుజుడి యొక్క డామినేషన్ వల్ల మాత్రమే కాదు, వాళ్ళు ఇచ్చే డామినేషన్ని నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటున్నావు అన్న దాన్ని బట్టే వస్తుంది. చప్పట్లు అన్నవి రెండు చేతులతోనే వస్తాయి, ఒక చేతితో రాదన్నమాట. సో ఇప్పుడు ఎవరైనా డామినేట్ చేస్తున్నారంటే ఆ డామినేట్ని మనం యాక్సెప్ట్ చేసామా లేదా ఇన్ఫ్లుయెన్స్ చేసామా అన్నట్టుగానే ఉండాలి. సో యాక్సెప్ట్ అన్నా చేయాలి లేదా ఇన్ఫ్లుయెన్స్ అన్నా చేయాలి. మధ్యలో ఉన్నాం అనుకోండి గొడవలు వచ్చేస్తూ ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు వాళ్ళు డామినేట్ చేస్తున్నప్పుడు వీళ్ళు దాన్ని సరిగ్గా తీసుకోరు, మొత్తం యాక్సెప్ట్ చేయరు లేదా పూర్తిగా ఇన్ఫ్లుయెన్స్ చేయరు, రెసిప్రోకేట్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఈ రెండు క్లాష్లు వచ్చేస్తూ ఉంటాయి. సో అలా కాకుండా ఇద్దరు కుజదోషం ఉన్నవాళ్ళు, అంటే సారీ నేను మళ్ళీ కుజదోషం అంటున్నాను, ఇద్దరు కుజుడు ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ డామినేషన్కి వీళ్ళ డామినేషన్కి రెండు మ్యాచ్ అయిపోవడం వల్ల వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఆ తర్వాత మనం ఈ కుజదోషాన్ని అన్ని లగ్నాలకి వర్తించాం. సో ఇప్పుడు మనకి మేష లగ్నానికి కానీ వృశ్చిక లగ్నానికి కానీ మనకి ఈ స్థానాల్లో ఉన్నప్పటికీ అది కుజదోషం కిందకి మనం తీసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు మేష లగ్నానికి వృశ్చిక లగ్నానికి లగ్నాధిపతి కుజుడు కాబట్టి లగ్నాధిపతి యొక్క ఎనర్జీ మనకి ఎప్పుడూ మంచి చేస్తుంది కాబట్టి సో ఈ స్థానాల్లో ఉన్నా మనం దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అలానే కొన్ని నక్షత్రాల్లో కూడా, అంటే మిత్రగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు లేదా రాసులు కూడా మనం ఈ కుజదోషాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు సింహ లగ్నానికి కూడా ఈ కుజదోషాన్ని మనం పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అలానే కొన్ని జూపిటర్ యొక్క లగ్నాలకు కూడా మనం దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మనకి ఏదైనా సరే కుజ దోషం కాకుండా కుజుడి యొక్క స్థితి మనకి సరిగ్గా లేదు, వీక్గా ఉంది, లేదా కుజుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ మంచిగా లేకుండా దానివల్ల వీళ్ళకి డామినేషన్స్, ఇలా దీన్ని కుజ దోషం అనే యాక్చువల్ కుజ దోషం కొన్ని సందర్భాల్లోనే వస్తుంది కాబట్టి ఆ దోషం కొంతమందికి వచ్చింది అనుకోండి, అలాంటి వ్యక్తిని మనం ఒకవేళ ఆల్రెడీ పెళ్లి చేసుకొని ఉండింటే, సో మనం పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మనకి ఆప్షన్ ఉంటుంది, అంటే మనం కుజదోషం లేని వాళ్ళను లేదా చూసుకున్న వాళ్ళను పెళ్లి చేసుకుంటూ ఉంటారు, దానివల్ల తప్పేం లేదు, అది ఎవరి అభిప్రాయం వాళ్ళది, దాని గురించి నేను ఎటువంటి కమెంట్ చేయను. ఒకవేళ ఆల్రెడీ మీరు కుజదోషం ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకొని ఉండింటే మీరు ఆ దానికి రెమెడీస్గా నేను చెప్పేవి ఫాలో అయితే మీకు ప్రాబ్లమ్స్ అనేవి పెద్దగా ఉండవు. సో ఫస్ట్ రెమెడీ ఏంటంటే, కుజదోషం ఉన్నవాళ్ళు కుజదోషం లేని వాళ్ళు ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళిద్దరూ చేయాల్సిన ఫస్ట్ రెమెడీ ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవడం. సో అది ఫస్ట్ బేసిక్ రెమెడీ అనమాట. సో ఇప్పుడు ఎనర్జీ ఎక్కువ ఉన్న వాళ్ళు, మార్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కొంతమందికి ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు ఎనర్జీ లేని వాళ్ళని, అవతలి వాళ్ళని చులకనగా చూడడం ఫస్ట్ మానేయాలి. సో వీళ్ళకి ఎనర్జీయే ఉండదు, వీళ్ళకి పౌరుషమే ఉండదు, వీళ్ళకి డామినేట్ చేసే తత్వం ఉండదు, సో వీళ్ళు ప్రతిదీ చాలా తక్కువగా ఉంటారు అన్న చులకన భావనతో చూడడం ఫస్ట్ మానేయాలి. ఆ తర్వాత కుజదోషం లేని వాళ్ళు, అంటే కుజుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళు అవతలి వ్యక్తి యొక్క కుజదోషం యొక్క ఇన్ఫ్లుయెన్స్ని రెస్పెక్ట్ ఇవ్వాలి. అంటే కుజ మార్స్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళు కాస్త ఎనర్జెటిక్గా, వైబ్రెంట్గా, డామినేటివ్గా ఉంటారు. సో అలానే కాస్త దూకుడుగా ఉంటారు. ఇలా దూకుడుగా ఉన్న వాళ్ళని ఇంకా రెచ్చగొడితే, అంటే నువ్వు దూకుడుగా ఉన్నావు, నువ్వు చాలా డామినేటివ్గా ఉన్నావు, నువ్వు దేన్ని వినవు, ఇలాంటి మాటలతో వీళ్ళని రెచ్చగొట్టకుండా వాళ్ళని వాళ్ళ డామినేషన్ని కాస్త యాక్సెప్ట్ చేసి, యాక్సెప్ట్ అన్నప్పుడు బానిసత్వం కాదు అది, యాక్సెప్ట్ అన్న యాక్సెప్ట్ అన్నప్పుడు అర్థం చేసుకొని వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు ఎనర్జెటిక్గా అన్నప్పుడు కాస్త ఓపికతో సహనంతో కాస్త దాన్ని ఆ టైంని ముందుకు పోనిస్తే, ఆర్గ్యుమెంట్స్ అనేవి అవాయిడ్ చేస్తే ఆటోమేటిక్గా ఈ కుజదోషం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఏమీ ఉండవు. సో అలా కాకుండా ప్రతి డామినేషన్ని మనం రిజెక్ట్ చేస్తూ, ప్రతి అగ్రెసివ్నెస్ని మనం రిజెక్ట్ చేస్తూ, దాన్ని మళ్ళీ వాళ్ళకి రెచ్చగొడుతూ ఇలాంటి సిచ్యువేషన్ చేసినప్పుడు వీళ్ళు వాళ్ళు రెచ్చగొట్టినప్పుడు ఈ కుజుడి యొక్క ఎనర్జీ బాగా పెంచేసుకుని యుద్ధంలో వాడాల్సిన శక్తిని పెళ్లిలో వాడేస్తూ ఉంటే సో పెళ్ళే ఒక యుద్ధం అయిపోతుంది. దానివల్ల ఖచ్చితంగా డైవర్స్ కావచ్చు, లేదంటే ఏదైనా కావచ్చు. సో దానివల్ల మనకి ప్రాబ్లం వస్తుంది తప్పితే మనకి కుజుడు ఉండడం మాత్రం వల్ల మాత్రం మనకి ఈ ప్రాబ్లం రాదు. సో మనం దాన్ని ఆ ఎనర్జీని హ్యాండిల్ చేయలేక, అంటే నేను ఇందాక చెప్పినట్టు కత్తిని కూరగాయలు కోయచ్చు, పీకలో కోయచ్చు. సో ఆ కత్తిని వాడడం తెలియక మనం దాన్ని ఎక్కువగా మెస్అప్ చేసుకోవడానికి చాలా వరకు అవకాశం ఉంది. సో ఇది ఫస్ట్ రెమెడీ. సో ఆ తర్వాత మనకి ఇలా చేయడం కుదరలేదు అంటే మనకి ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నా లేకపోతే మనం ఎంత సర్దుకోవాలనుకున్నా ఈ డామినేషన్ని మనం తగ్గించలేకపోతున్నాం, లేదా అవతల వాళ్ళు చేసే డామినేషన్ని మనం సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతున్నాం. సో అలాంటి పరిస్థితి ఒకవేళ వస్తే, అంటే ఈ రెమెడీ పరంగా మనం సైకలాజికల్గా మనం దాన్ని హ్యాండిల్ చేయలేకపోతే నెక్స్ట్ మనకి భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. సో నెక్స్ట్ రెమెడీ ఏంటంటే సుబ్రహ్మణ్య ఆరాధన. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇందాక చెప్పినట్టు ఆయనకి రెండు యాంగిల్స్ ఉంటాయి, ఒకటి వల్లీదేవి, ఒకటి దేవసేన. సో దేవసేన అన్నప్పుడు మనకి ఈ యుద్ధాలు కానీ లేకపోతే ఈ శక్తి కానీ ఇవన్నీ దేవసేనకు సంబంధించింది. వల్లి అన్నప్పుడు అది మ్యారేజ్కి సంబంధించింది, ఇచ్ఛాశక్తి. సో ఆయన్ని పూజించినప్పుడు ఏమవుతుందంటే ఈ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించినప్పుడు ఆటోమేటిక్గా మనకి వివాహంలో ఉన్న ఇబ్బందులు బాగా తగ్గిపోతాయి. సో అలా బాగా తగ్గిపోయినప్పుడు ఒకరి మీద ఒకరికి అన్నది రెస్పెక్ట్ అన్నది ఆటోమేటిక్గా పెరుగుతుంది. మార్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి ఆ ఎనర్జీ ఎక్కడ వాడాలో తెలుస్తుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల. అలానే మార్స్ సరిగ్గా లేని వాళ్ళకి, అంటే మార్స్ ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళకి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఎనర్జీ వల్ల వీళ్ళు కూడా కాస్త గట్టి పడతారు, వాళ్ళు కూడా కాస్త డామినేటివ్గా అగ్రెసివ్గా, అంటే డామినేటివ్ అగ్రెసివ్ అని చెప్పలేం, కాస్త శక్తివంతంగా తయారవుతారు. అలా తయారవ్వడం వల్ల వీళ్ళు కూడా కాస్త ఆ డామినేషన్ తట్టుకోవడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. సో ఈ రెండు రెమెడీస్ చేసినప్పుడు, అంటే ఒకటి మనం సైకలాజికల్గా హ్యాండిల్ చేయగలిగే రెమెడీ, ఒకటి మన వల్ల సైకలాజికల్గా మన చేతుల్లో లేదనుకున్నప్పుడు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, సెకండ్ దైవం పరంగా చేసేవి, ఈ రెండు చేయడం వల్ల మనకి ఈ కుజదోషం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. సో దాంతోపాటు మనకి కొన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్లో మనం కొన్ని పూజలు ఉంటాయి, నాగప్రతిష్టలు చేయడం వల్ల కూడా. సో నాగప్రతిష్ఠ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఫ్యామిలీ బాండింగ్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. భార్యాభర్తల మధ్యలో ఫ్యామిలీ బాండింగ్ బాగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. సో నాగప్రతిష్ఠ చేయొచ్చు, లేదంటే ఆశ్లేష బలి చేయొచ్చు, లేదంటే మరీ సర్ మనకి ఈ కుజ కుజుడి యొక్క ప్రభావంతో పాటు మనకి కాలసర్ప దోషాలు కూడా యాడ్ అయితే మనకి దా వాటి వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నప్పుడైతే మనం సర్ప సంస్కారాలు ఇలాంటివి కూడా చేయొచ్చు. ఇవి చే చేసే ముందు మనం ఎవరైనా పూజలు అన్నవి మనకి కుజుడు బాగున్నా బాగాలేకున్నా చేయొచ్చు. బట్ ఒకవేళ మీకు డౌట్గా ఉంటే ఒక మంచి astrology ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ సలహా తీసుకొని చేయడం కూడా ఎప్పటికైనా మంచిది. సో పూజల కంటే ముందు ముందు మన మైండ్ సెట్ మారాలి. మన మైండ్ సెట్ మారకుండా ఎన్ని పూజలు చేసినా దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. సో ఫస్ట్ రెమెడీ చేసి అది మనకి చేత కావట్లేదు, నేను నా భర్త చేసే డామినేషన్ని తట్టుకోలేకపోతున్నాను, లేదా నా భార్య చేసే డామినేషన్ తట్టుకోలేకపోతున్నాను అనుకున్నప్పుడే మనం నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా స్టార్ట్ చేయడం వల్ల, సో మన వల్ల చేత కానిది దైవ బలంతో ఖచ్చితంగా చేతనవుతుంది. కాబట్టి ఆ రెండు రెమెడీస్ చేయడం వల్ల మనకి మార్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ బాధ కానీ ఎప్పుడూ మన మీద ఎక్కువగా ఉండదు. సో ఇది ఇవాళ video and thank you very much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you once again. Bye.